Audio Jungle.
Welcome to G News. Bankim Chandra Chatterjee రచించిన వందే మాతరం జాతీయ గీతం రచించి నేటికి నూట యాభై సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా ప్రకాశం జిల్లా మార్కాపురం గాంధీ పార్కు నందు గాంధీ మహాత్ముని విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పిస్తూ వందే మాతరం జాతీయ గీతాన్ని ఆలపించారు పలువురు ప్రముఖులు. పట్టణంలోని పోలీస్ స్టేషన్ ఎదురుగా గల గాంధీ పార్కు నందు శ్రావణి హాస్పిటల్ ప్రముఖ గైనకాలజిస్ట్ డాక్టర్ చప్పల్లి కనకదుర్గ, షిరిడి సాయిబాబా సేవా సంఘం సభ్యులు గోపాలుని హరిహరరావు, బీసీ సంఘం నాయకులు పిఎల్పి యాదవ్, విశ్వ హిందూ పరిషత్ నాయకులు ఇమ్మడిశెట్టి చిన్న వీరారావుతో పాటు పలువురు వందే మాతరం జాతీయ గీతాన్ని ఆలపించి భరతమాతకు గౌరవ వందనాన్ని సమర్పించారు. అదేవిధంగా భారత్ స్కౌట్స్ అండ్ గైడ్స్ డెబ్బై ఐదవ ఆవిర్భావ పురస్కరించుకొని ప్రభుత్వ బాలుర పాఠశాల విద్యార్థులచే స్కౌట్ మాస్టర్ సయ్యద్ సమీవుల్లా బాషా వందే మాతరం గీతాన్ని ఆలపించారు. అనంతరం విద్యార్థులకు మిఠాయిలను పంచారు.
నమస్కారములు. ప్రపంచ స్కౌట్ పితామహుడైనటువంటి బేడెన్ పావెల్ గారు స్కౌట్ స్థాపించి నేటికి మన భారతదేశంలో డెబ్బై ఐదు సంవత్సరాలు పూర్తి అయ్యాయి. భారతదేశంలో స్కౌట్ యొక్క పేర్లు గతంలో వేరువేరుగా ఉండేటివి. Boys Scouting, All India Girls Scout, అలాగే స్కౌట్ సేవా సమితి అనేటువంటి వివిధ పేర్లతో స్కౌట్లు సంస్థలు, ఆర్గనైజేషన్లు వేరువేరుగా ఉండేటివి. అయితే నవంబర్ ఏడవ తేదీ పంతొమ్మిది వందల యాభై సంవత్సరములో ఈ అన్ని సంస్థలన్నీ మెర్జ్ చేసి కలిపేసి భారత్ స్కౌట్స్ అండ్ గైడ్స్ అనేటువంటి సంస్థగా ఆవిర్భావం జరిగింది. ఈ యొక్క సంస్థ యొక్క ఉద్దేశము యువతలో మంచి నడవడిక, మంచి క్రమశిక్షణ, దేశభక్తి, సేవాభావం, కష్టపడే తత్వం, ఇవన్నీ మంచి గుణాలు పెంపొందించడానికి ఈ యొక్క సంస్థ యొక్క ఉద్దేశం ఉన్నది. నేను భారత్ స్కౌట్స్ అండ్ గైడ్స్ తరపున జిల్లా పరిషత్ బాలుర ఉన్నత పాఠశాలలో స్కౌట్ మాస్టర్గా నేను విధులు నిర్వహిస్తున్నాను. నా పేరు సయ్యద్ సమీవుల్లా బాషా. మరి ఇక్కడ ఈరోజు మా యొక్క యూనిట్ చంద్రయాన్ స్కౌట్ ట్రూప్ జిల్లా పరిషత్ బాలుర ఉన్నత పాఠశాల యొక్క స్కౌట్ విద్యార్థులు నాతో పాటు ఈ యొక్క స్కౌట్ డెబ్బై ఐదు వసంతాల దినోత్సవాన్ని పురస్కరించుకొని మన మార్కాపురం పట్టణంలో ర్యాలీలలో పాల్గొనడం జరిగింది, సేవా కార్యక్రమాల్లో పాల్గొనడం జరిగింది. అలాగే ఈరోజు జాతిపిత మహాత్మా గాంధీ గారి విగ్రహం యొక్క సన్నిధిలో మనమందరం ఇక్కడ సమావేశమయ్యి వారికి కూడా నివాళులు అర్పిస్తున్నాం. ఈ యొక్క కార్యక్రమంలో మీరందరూ పాల్గొని మా విద్యార్థులకు సూచనలు, సలహాలు, ఆశీస్సులు అందించినందుకు మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ భారత్ స్కౌట్స్ అండ్ గైడ్స్ కి జై!
భారత్ మాతా కీ, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ. భారతీయ ప్రజలందరికీ కూడా మనస్సుమాంజలితో విషయం ఏమిటంటే, ఈరోజు కేంద్ర ప్రభుత్వం వారు వందే మాతర గీతం రచించి నూట యాభై సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా బంకిం చంద్ర చటర్జీ గారు వందే మాతర గీతాన్ని రచించారు. వందే మాతర గీతం అంటే దేశభక్తి, దేశభక్తి అంటే వందే మాతరం. ఆ వందే మాతరంలోనే మన దేశం యొక్క సౌభాగ్యత, దేశం యొక్క సమానత, దేశం యొక్క జాతి మత భేదాలు లేకుండా ప్రజాస్వామ్యంతో ప్రజలందరూ కూడా కోటాను కోట్ల మంది భారతీయులందరూ కూడా ఏకతాటిపై ఉండి ధనిక భేద వర్గ భేదం లేకుండా, జాతి కుల భేదం లేకుండా మన దేశం కోసం, దేశ స్వాతంత్రం కోసం, దేశ అభ్యున్నతి కోసం, దేశం యొక్క అభివృద్ధి కోసం మనం పాటుపడాలి. మనము మొట్టమొదటి భారతీయులము. భారతీయులకు అయిన తర్వాతనే మన కులము, మన మతము. కాబట్టి ఈ యొక్క భారతదేశంలో జీవించే ప్రతి జీవి కూడా భారతీయ పౌరులే. భారతీయ పౌరులందరూ కూడా భారతీయులే. మనందరం కూడా మన దేశాన్ని ప్రేమించాలి, గౌరవించాలి. అలాంటి మన దేశం కోసం మేము పాటుపడతాము, దేశ అభివృద్ధికి పాటుపడతాము, దేశ యొక్క ఔన్నత్యానికి పాటుపడతాము. అవసరమైతే మా దేశానికి మేము ప్రాణాన్ని ప్రాణాన్నైనా సమర్పిస్తామని చెప్పి అద్భుతమైన అర్థంతో కూడిన ఈ యొక్క గీతమే వందే మాతర గీతం. అలాంటి గీతము నూట యాభై సంవత్సరాలు క్రితం రచించడం జరిగింది. నూట యాభై సంవత్సరాలైన తదుపరి మన కేంద్ర ప్రభుత్వం వారు మన భారతదేశం అంతా కూడా ఉద్యోగస్తులు, వ్యాపారస్తులు, అదేవిధంగా ప్రజలు, అదేవిధంగా సైనికులు, రిటైర్డ్ ఎంప్లాయీస్ ప్రతి ఒక్కరు కూడా, అంటే భారతీయులందరూ కూడా ఈ యొక్క రోజు ప్రతి ఒక్కరూ ఉదయం పది గంటలకు ఈ యొక్క వందే మాతర గీతాన్ని ఆలపించాలని చెప్పి, ఈ యొక్క ఏడవ తేదీ ఈ రోజు ఆలపించాలని చెప్పి కేంద్ర ప్రభుత్వం వారు ఒక ఆదేశాలు ఏర్పాటు చేశారు. ఆ ఆదేశాలకు అనుగుణంగా ఈ రోజు మనం మార్కాపురపట్నంలో ఈ యొక్క గాంధీ పార్క్ లో ఈ యొక్క వందే మాతర గీత ఆలాపన కార్యక్రమాన్ని ఏర్పాటు చేశాము. అందులో భాగంగా మన పెద్దలు మాజీ కౌన్సిలర్ గారైన ఈ యొక్క చెప్పలి కనకదుర్గ గారు, అదేవిధంగా అఖిల భారతీయ యాదవ్ సంఘ అధ్యక్షులు ప్రధాన కార్యదర్శి పిఎల్పి ప్రసాద్ యాదవ్ గారు, అదేవిధంగా రంగస్వామి గౌడ్ గారు గారు, అదేవిధంగా కేశవరావు గారు, ఈ విధంగా మిలిటరీ అసోసియేషన్ యొక్క సెక్రటరీ సాయి గారు, శ్రీనివాస్ గారు, అనేక మంది పెద్దలు వచ్చారు. అదేవిధంగా మన స్పోర్ట్ విద్యార్థులు వచ్చారు. అందరితో కలిసి ఈ రోజు మన మార్కాపురం పట్టణంలో వందేమాతర గీతాన్ని ఆలపించడం జరిగింది.